ఈ ఆంజనేయ స్వామి విగ్రహం చూడండి. ఇది అమెరికాలో టెక్సాస్ అనే రాష్ట్రంలో షుగర్ల్యాండ్ అనే ప్రాంతంలో ఉంది. 90 అడుగుల విగ్రహం. ఆబ్వియస్లీ భారతీయులే పెట్టారు, అంటే ఎన్ఆర్ఐస్. స్పెసిఫిక్గా ఈ విగ్రహాన్ని అయితే బహుశా తెలుగు వాళ్ళే పెట్టుంటారు, ఎందుకంటే టెక్సాస్లో తెలుగు వాళ్ళు చాలా ఎక్కువ. డాలస్ అంతా తెలుగు వాళ్ళే, ఇదేమో హ్యూస్టన్ దగ్గర, అక్కడ తెలుగు వాళ్ళే ఎక్కువ ఉన్నారు. అందులోనే ఈ విగ్రహాన్ని పెట్టింది చినజీయర్ స్వామి గారి ఆధ్వర్యంలో అని చెప్పి కూడా నేను ఎక్కడో చదివాను. స్టాట్యూ ఆఫ్ యూనియన్ అని పెట్టారట. ఇట్లాంటి విగ్రహాలను మనం తెలుగు రాష్ట్రాల్లో మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో బాగా చూస్తాం. రోడ్డు పక్కనే భక్తులు ఒక స్థలం కొని భారీ ఎత్తున విగ్రహాలు పెడుతున్నారు. ఈ షుగర్ల్యాండ్లో అష్టలక్ష్మి టెంపుల్ ప్రాంగణంలో ఉందట. దాన్ని పోస్ట్ చేస్తూ అతను రాసిన మాటలు అన్నమాట. చిన్న వీడియో కూడా పెట్టాడు. ఈ అలెగ్జాండర్ డంకన్ అనే అతను రిపబ్లికన్ పార్టీ తరఫున టెక్సాస్ నుంచి సెనెట్కి వెళ్ళడానికి కూడా ట్రై చేస్తున్నట్ట, ఎన్నికవడానికి. సో అతను ఇంకొక ట్వీట్ కూడా పెట్టాడు దీని మీద. అమెరికాలో ఒక క్రిస్టియన్ దేశంలో ఈ విధంగా ఇంత భారీ విగ్రహాన్ని వీళ్ళు రోడ్డు పక్కన పెట్టారు అనేది ఆయన ఆవేదన. సరే, దీని మీద సహజంగానే చాలా రియాక్షన్ వచ్చింది అనుకోండి. ప్రస్తుతం ట్రంప్ అక్కడ అధికారంలో ఉన్నాడు కాబట్టి ఈ MAGA crowd, make America great again అనేటువంటి నినాదాన్ని నమ్మేవాళ్ళు, ట్రంప్ అనుచరులు, అనుయాయులు, ఫాలోవర్స్ వాళ్ళందరూ కూడా దీన్ని సమర్థిస్తూ దాని కింద రాశారు. కానీ దాంతోపాటే చాలామంది అమెరికా క్రిస్టియన్ నేషన్ కాదు బాబు అని కూడా చెప్పారు. నువ్వు సెనెట్కి వెళ్ళాలనుకుంటున్నావు, కనీసం నీకు అమెరికా రాజ్యాంగం కూడా తెలీదా? America is a Christian majority nation, క్రిస్టియన్లు ఎక్కువగా ఉండేటువంటి దేశం, క్రిస్టియన్ దేశం కాదు. ఇండియా హిందూ నేషన్ కాదు, హిందువులు ఎక్కువగా ఉండేటువంటి దేశం. ఆ దేశం రాజ్యాంగం కానీ భారతదేశం రాజ్యాంగం కానీ సెక్యులర్ రాజ్యాంగాలు. ఫ్రీడమ్ ఆఫ్ రిలీజియన్ అనేది అమెరికాలో ఫస్ట్ అమెండ్మెంట్ రైట్. ప్రతి ఒక్కరికి తెలుగు రాష్ట్రాలకే చెందిన చిన్నజీయర్ స్వామి గారి ఆధ్వర్యంలో దీని ఏర్పాటు జరిగింది. అంటే ఆబ్వియస్లీ తెలుగు వాళ్ళే ఎక్కువ ఉండి ఉంటారు వెనక. అమెరికాలో పెరుగుతున్నటువంటి ఇంటాలరెన్స్ గురించి హిందూ అమెరికన్ ఫౌండేషన్ వాళ్ళు కూడా దీని మీద ట్వీట్ చేశారు. టెక్సాస్లో ఉండేటువంటి GOP,